నెక్స్ట్ ఐటమ్ ట్రై చేద్దాం. Next B B Q chicken with cashew అని ఉంది. సో బీబీక్యూ ఫ్లేవర్ అనేది కాల్చి చేస్తారు కదా, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. క్రిస్పీగా చికెన్ నోట్లో పెట్టుకోగానే మెల్ట్ అయిపోతుంది అనమాట. ఆ స్మోకీ ఫ్లేవర్ లో ఉంది. పైన డెకరేట్ చేసిన సాస్ కూడా. వావ్, నోట్లో పెట్టుకోగానే అలా స్మూత్ గా వెళ్ళిపోతుంది. ఇది బీబీక్యూ పేరుకు తగ్గట్టుగా ఆ టెక్స్చర్ కానీ, ఆ సాస్ కానీ, ఆ స్మోకీ గ్రిల్ ఫ్లేవర్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. యాక్చువల్గా ఇక్కడ వచ్చి నేను ప్రైజెస్ చూసి, అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి మెనూ కార్డ్ చూసి ప్రైజెస్ చూసి షాక్ అయిపోయా, ఏంటి ప్రైజెస్ అని చెప్పేసి. ఎందుకంటే చికెన్ అని పెడితేనే మినిమం హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇక్కడ రేట్లు మాత్రం చాలా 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 రీజనబుల్గా అయితే ఉన్నాయి. నెక్స్ట్ లెవెల్, ఇందాక నెక్స్ట్ లెవెల్ అన్నాను కదా, ఇది కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. కొత్తగా బాగుంది, మెల్ట్ అయిపోతుంది నోట్లోకి వెళ్ళగానే, చాలా స్మూత్గా ఆ గ్రిల్ ఫ్లేవర్తో స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడికి వచ్చాక ఈ మెనూ చూసాక ఏమి సెలెక్ట్ చేసుకోవాలని తెలియలేదు నాకు, మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయా. చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. బీబీక్యూ చికెన్ విత్ క్యాష్యూ చాలా బాగుంది.